ఎలా చూస్తుందో చూడండి. దీనికి తెక్కొచ్చి ఉంటుంది దొంగ మొహం దానికి. రోజు బాగానే ఉండేది, ఇవాళ ఏంటో ఆలోచిస్తుంది. వేసవికాలం కదండి, వీటికి బాగా తెక్కొచ్చేస్తుంది. మనుషులు మన పరిస్థితే ఘోరంగా ఉన్నప్పుడు వీటి పరిస్థితి కూడా అంతే ఉంటుంది. సరైన ఫుడ్ దొరకదు, సరైన నీళ్లు దొరకవు, దానికి తోడు వేడి, విపరీతమైన వేడండి. మనకంటే చెమట పట్టేసి పోతుంది బయటికి. ఈ వేడి వీటికి పోదండి. ఇదిగో ఆ నోట్లో నుంచి పోవాలి, లేకపోతే కాళ్ళ పాదాల నుంచి పోవాలి, రెండే మార్గాలు. మనం ఏం చేస్తాం, ఎంతసేపు కూడా మన సరదా కోసం ఎండలో వేసుకొని ఇంట్లో కుక్కల గురించి చెప్తున్నాను, తిరుగుతూ ఉంటాం. వాటికేమో తెక్కొస్తుంది, కరుస్తుంది. ఇక ఇవి ఉన్నాయి చూసారు, ఇది ఇంకొక రేంజ్ అన్నట్టు ఇవి. ఇక వీధి కుక్కల దగ్గరికి వచ్చేసరికి చూడండి, దీనికి ఏ వ్యాక్సిన్ వేయించాల. ఎందుకంటే వ్యాక్సిన్ వేయిస్తే ఖచ్చితంగా ఈ చెవుల్లో ఒక చెవుని కట్ చేసి మడత పెట్టి చిన్న ట్యాగ్ లాంటిది ఉంటుందండి, ఎల్లో కలర్ ట్యాగ్ అనేది ఉంటుంది, అది వేసి ఉంటారు. కానీ దీనికి వేయించాల. అలాగని ప్రమాదం అంటే ప్రమాదం ఏం కాదు. ఇవి ఎప్పుడు కరవడానికి వస్తాయి అనేది కూడా చూడండి. మన బాడీ లాంగ్వేజ్ కూడా ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చిరాకు పెట్టకూడదు ఈ వేసవికాలంలో, వీటిని చిరాకు పెట్టకూడదు, సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి అంటున్నారు. ఒక వీధి కుక్కలే కాదు, ఇంట్లో ఉన్న కుక్కలతో కూడా జాగ్రత్తగా ఉండాల్సిందే ఈ వేసవికాలం. వాటిని కాస్త చల్లగా ఉంచండి, గాలి తగిలేలా ఉంచండి అంటున్నారు. ముఖ్యంగా వీధి కుక్కల ప్రమాదం ఎక్కువ ఉంది కాబట్టి దూరంగా అయితే ఉండండి, దూరంగా ఉండండి. అవి ఏవైతే ఎప్పుడైనా ఎంటబడితే కనుక బెదిరిపోయి మనం పారిపోతే, మనం పరిగెడితే అవి మన వెనకాల వచ్చి కరిసే ప్రయత్నం చేస్తాయి. సో మరి ఈ వేసవికాలం చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పటికి ఎప్పుడైనా చిన్న కాటు పడినా ఇంకోటి ఇంకోటి పడినా దగ్గరలో రేబీస్ వ్యాక్సిన్ అందుబాటులో ఉంటుంది. అన్ని గవర్నమెంట్ సెంటర్లోనూ రేబీస్ వ్యాక్సిన్ అయితే వేస్తున్నారు కాబట్టి ఫ్రీగా వ్యాక్సిన్ వేయించుకోవచ్చు. ఇంకా ఇంకా ఏదైనా ఇబ్బంది ఉంటే ఇమ్మీడియట్గా మీ లోకల్ బాడీ వాళ్ళని మీట్ అవ్వాలి, కంప్లైంట్ చేయండి. అప్పటికి ఇంకా కుక్కల సమస్య ఎక్కువ ఉంటే మీకు నెంబర్ ఇస్తాను, 1100 అని ఉంటుంది, దానికి ఫోన్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళైతే హెల్ప్ చేస్తారు, ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు.